హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఒక్కసారి నమ్మకంతో అయితే బాబాగిరి బాబాగారి మీద నమ్మకంతో అయితే మీకున్న కష్టాలు, బాధలు అన్నీ చెప్పుకోండి. అన్నీ మీ కష్టాలు అయితే తీరిపోతాయి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీకోసమే మంగళకరమైన శుభవార్త తీసుకొచ్చానమ్మా. ఈ శుభవార్త కోసమే కదా నువ్వు ఎన్నో రోజుల నుంచి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నావు. ఈ శుభవార్త నీకు అందగానే నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నీ ఆనందానికి అవధులు లేవు. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు అని మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఇక లక్ష్మీదేవి అమ్మవారు, చదువులమ్మ తల్లి, ఇక పార్వతీదేవి అంటే సరస్వతి పార్వతీదేవి అండి. ఒక అమ్మవారిని తాకు. ఇక సరస్వతీదేవిని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఏం చెప్తున్నారండి, తల్లి నీకోసమే మంచి శుభవార్త తీసుకొచ్చాను. నీకు సత్యం అనిపించే సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకి, దుఃఖానికి గురి అవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలను విను తల్లి. నీ మనసులో ఉన్న వేదనంతా కూడా తొలగిపోతుందమ్మా. ఇది నాకు కావాలి బాబా అని నువ్వు పదే పదే అడుగుతున్న విషయాలు తప్పకుండా నీ జీవితంలో జరిగే తీరుతాయమ్మా. ప్రతి విషయానికి కూడా ఒక సమయం అనేది ఉంటుందమ్మా. ఆ సమయం వచ్చేంత వరకు శ్రద్ధ సబూరితోటి నువ్వు ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను మీకు ఇవ్వాల్సిన ప్రతి పదాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానమ్మా. ఎందుకు తల్లి ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావు. నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించానో ఒక్కసారి నువ్వు నీ హృదయం పైన చెయ్యి వేసుకొని చెప్పు తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యము, నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను, ఆ బిడ్డవైన నీకు ఏ సమయానికి ఏది ఎలా అవ్వాలో నాకన్నా మరెవరికి కూడా తెలియదమ్మా. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవ్వరు కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రుల కంటే ఇంకెవరికి బాగా తెలుసమ్మా.
కనుక నువ్వు నా బిడ్డవు తల్లి. నీ గురించి నాకన్నా మరెవరికి కూడా తెలియదమ్మా. నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసిన వాడిని, నేనే నీ వద్దకు చేరవేస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండమ్మా. అలాగే నీ బిడ్డల చదువు విషయంలో కూడా కంగారు పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారు, ఎటువంటి ర్యాంకులు తెచ్చుకుంటారో, మంచి మార్కులు రావాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావుగా తల్లి. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డలు చదువుల్లో మంచిగా రాణిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే వాళ్ళు ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం చిన్న పరిహారం చేసుకో తల్లి. విద్యాభివృద్ధులు ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకి నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున నీ బిడ్డల చేత మినప్పిండి దీపారాధన చేయించు తల్లి. ఇలా చేయించటం వలన మీ బిడ్డలకి మంచి విద్యా బుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యం తల్లి. మీరెప్పుడు కూడా కలిసి సంతోషంగా ఆనందంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి అనైతే మన బాబా గారు చదువులమ్మ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, మీరైతే మీ పిల్లల గురించి వాళ్ళు చదివింది బాగా గుర్తుండాలి, మంచి ర్యాంకు తెచ్చుకోవాలి, తెలివితేటలు పెరగాలి అని అనుకుంటే గనక ఏదైనా ఒక శనివారం రోజున మినప్పిండి దీపారాధన చేయించండి ఫ్రెండ్స్. మనం ముందు రోజునే సాయంత్రమే సమయంలో అంటే మనము మినప్పులు ఉంటాయి కదా, అవి నానబెట్టుకోవాలి. అవి ఉదయం వాటిలో ఏమాత్రం కూడా నీళ్ళు అనేది లేకుండా మనం మిక్సీలో రుబ్బుకోవాలండి. గట్టిగా రుబ్బుకోవాలి పిండిని. వాటిని పిండి ప్రమిద కింద చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత వాటిలో ఆవు నెయ్యి వేసి మూడేసి ఒత్తులు వేసి మీ పిల్లల చేత దీపారాధన చేయించండి ఫ్రెండ్స్. ప్రసాదంగా పాలు కానీ లేదంటే బెల్లం కానీ నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇలా ఒక వారం కానీ రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ చేయించవచ్చండి. ఇలా చేయించటం వలన పిల్లలు బాగా చదువుతారండి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ పరిహారం అందరూ కూడా చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే వస్తుంది. పిల్లలతో చెప్పిస్తే మంచి ఫలితం వస్తుంది. మీ పిల్లలు కూడా మంచి జరగాలని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇంక ఇప్పుడు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు చెప్తున్నారండి. దుర్గమ్మ తల్లి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక మంచి తీయటి శుభవార్తను తీసుకొచ్చాను. దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో పెట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవర పెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కనిపించింది కూర్చొని ఉన్నావు కదమ్మా. అలా తెలియని స్థితిలో కూర్చున్నావు కదా. ఈ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసమ్మా. నాకు అర్థమవుతుందమ్మా. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుంది. ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తూ ఉన్నా ఈ సాయి తండ్రికి భక్తుల కళ్ళలో కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహం ఏంటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా నాకు అన్నీ తెలుసంటావు, మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలని దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించవు అని సందేహం నీ మనసులో మెదులుతుందని నాకు తెలుసమ్మా. జీవితంలో ప్రతి చోట నేను నమ్ముకున్న ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను బె గెలిపిస్తావు బాబా అని నీ సందేశం నీకైతే ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలను నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నానని బాధపడుతున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావని ధైర్యమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, ఈ అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని ప్రతిరోజు కూడా నాకు దగ్గర కోరుకోవడం చూస్తూనే ఉన్నాను తల్లి. ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలోని అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతిపెద్ద చివరి పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతోటి సహనంతో ముందుకు వెళ్ళగలిగితే తట్టుకొని నీ జీవితం అంతా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఇప్పుడు నేనున్నానమ్మా. ఎప్పటి వరకు ఎంతో సహనంతో, ఓపికతోటి, ప్రేమతోటి ఉన్నావు. ఎంత కష్టం వచ్చినా బాబా నువ్వే మాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. తిరిగి వెనక్కి చూసుకోలేదు. ఇదే మంచిది తల్లి. అదే ఆశతోటి ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన స్థితి లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద కూడా ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు మనసు విరిగి విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఒక పరీక్షా కాలం. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వెప్పుడు కూడా ప్రతి క్షణం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. కొందరు న్యాయంగా, సహనంతో, ఓపికగా, ప్రేమగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ ఉంటారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అని సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వాళ్ళ జీవితమే ఎలా ఉంది అని బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వాళ్ళ కర్మఫలాన్ని వాళ్ళు ఎలా అనుభవిస్తున్నారో. నువ్వు నా బిడ్డవమ్మా, నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పటికీ కోల్పోవద్దమ్మా. ఇవి ఉంటే నీ జీవితంలో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా వదలవద్దు. నీ చెయ్యి ఎప్పటికీ కూడా నేను వదలనమ్మా. నీకు ఈ నమ్మకము, సహనము, ప్రేమే ప్రతి కష్టంలోనూ నీకు ధైర్యంగా నేను నిన్ను నిలుపుతుందమ్మా. దేనికి కూడా బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలనే నువ్వు కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్ష. నీ మంచి మనసే నీ దగ్గరికి చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాను నువ్వు నమ్మడం కాదు తల్లి, నేనే నా బిడ్డగా నిన్ను చేర్చుకున్నానమ్మా. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఇన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు నా దగ్గరకు ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు మాత్రం ఏనాడు కూడా శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు తల్లి. అదే నీ మంచితనం. ఇటువంటి మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చింది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ కూడా మంచి జరగాలని కోరుకున్నావు. నా కష్టం వేరే వారికి రావాలని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. నువ్వు నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే వాళ్ళు మంచిగానే ఉండాలి అని నువ్వు అనుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మంచి మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో ఉండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చేసాయమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగానే ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా.
ఎందుకంటే ప్రతి ఒక్కరు తమ తప్పు తెలుసుకుని తీరవలసిందే. నీకు కావాల్సింది ప్రతిదీ నేను ఇస్తానమ్మా. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి కూడా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలు, అవమానాలు, నువ్వు పడిన దిగులు, బాధలు అన్నీ కూడా ఇక మీదట నీకు దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలని అనుకుంటున్నానమ్మా. నీ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన సంతోషాన్ని తీసుకొచ్చాను, నీకోసమే తీసుకొచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితానికి ప్రసాదిస్తాను తల్లి అని మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పడానికి నీ వద్దకు వచ్చాను. నీ కోసం ఒక అక్షయ పాత్ర తీసుకొచ్చాను. నీ కోసం అది నిండుగా ఉంటుంది. నీకైనది చవి చవిరి ఇవ్వడానికి నా ఖజానా నిండుగా ఉంది బిడ్డ. కాలం ఎప్పుడు కూడా ఆగకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు కూడా అడిగింది ఇస్తావు బాబా అని నువ్వు నిరుత్సాహ చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్టాల పరిస్థితిలో ఉన్నావు తల్లి. ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రం కూడా కుంగిపోవద్దమ్మా. నీ స్థితిని ఎప్పటికీ కూడా దిగజారనివ్వను. నీ పరిస్థితిని నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా నన్ను అడిగావు, ఇదే కదా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నావు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకు ఎప్పుడు కూడా ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. ఏదైనా నువ్వు నన్ను అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ నన్ను కోరవచ్చు. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉందమ్మా. కాబట్టి నువ్వేదైనా సరే ఎటువంటి భయం లేకుండా నేను అధికారంగా అడుగమ్మా. బిడ్డ అడిగింది ఏది కూడా లేదు అని చెప్పను. నా వాకిలి ఎప్పుడు కూడా తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగిందల్లా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నేను ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకి ఒక అక్షయ పాత్రతో వచ్చాను. తీసుకునే కొద్దీ నీకు కావలసినవి దొరుకుతూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా తప్పకుండా ఇస్తానమ్మా. కాబట్టి ధైర్యంగా ఉండు. ఏది కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైనా మంచి కాలం తప్పకుండా వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా.
చుక్కలని కలిపితేనే అందమైన ముగ్గు అవుతుంది. కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్రను నీకోసమే తీసుకొచ్చానమ్మా. నీ చేతిలో ఎప్పుడు కూడా వట్టి చేతులుగా ఉంచనమ్మా. నీ చేతులని నిండుగా నింపడానికే నీ బాబా తండ్రి ఉన్నాడు తల్లి. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతులు నీ చేతులు నింపబోతున్నాను. ఆ నిధి ఉత్తి డబ్బు మాత్రమే కాదు, బంధం, ప్రేమ, ఆప్యాయత, సంతోషం, నీకు పుట్టబోయే పేగు బంధం కావచ్చు, నువ్వు కష్టపడి చేసే ఉద్యోగం, జీతం, ఆదాయం ఏదైనా కావచ్చు. నీ ఒట్టి చేతులు నిండుగా ఉండటం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి తండ్రి లక్ష్మి అక్షయ పాత్ర నీతో ఉండగానే ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడు కూడా నిండే ఉంటుంది. నీ జీవితంలో కావలసినవన్నీ కూడా నిండుగానే ఉంటాయి తల్లి. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుంది బిడ్డ. అన్నీ అందుకొని సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో నిండు కొండలాగా సంతోషంగా ఉండమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అను అందుకోబోతున్నావు తల్లి. శోధనలన్నీ మటుమాయలైపోయి సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడని మా అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబాగారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు ముగ్గురు అమ్మవార్లు తాకిన వారి గురించి చాలా మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో మొత్తం చూసినందుకు అందరికీ ప్లీజ్ లైక్ చేసినందుకు, వీడియో చూసినందుకు, అందరూ ఎంకరేజ్ చేసినందుకు, సపోర్ట్ అయితే చేసినందుకు అందరికీ వేల వేల కోట కృతజ్ఞతలండి. మీ అందరికీ కూడా బాబా తరపున నేను కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. బాబాగారు చెప్పిన ప్రతి విషయంలో కూడా ఒక అర్థం, పరమార్థం ఉంటుందండి. కాబట్టి మనం అర్థం చేసుకున్న విషయాన్ని బట్టి ఏదైనా మంచి జరుగుతుందండి. కాబట్టి మంచి జరగాలంటే నమ్మకంతో చేసుకోండి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి.